అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు. ఈరోజు గుంటూరులోని RVR&JC college of engineering నిర్వహించిన ఈ కలరేడా ఫెస్ట్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు నిజంగా ప్రిన్సిపల్ గారికి చాలా కృతజ్ఞతలు. అండ్ కాలేజ్ యాజమాన్యానికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా sakutumbanam సినిమా సాంగ్ ఇక్కడ ప్రజెంట్ చేశాము, ఇక్కడ ప్లే చేశాము. సో సాంగ్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. యూట్యూబ్లో కూడా 1 మిలియన్ వ్యూస్ వచ్చింది వితిన్ 48 అవర్స్. సో ఈ sakutumbanam సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారు, బ్రహ్మానందం గారు, సత్య గారు, అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు, అందరూ మేఘా ఆకాష్ హీరోయిన్గా, ram kiran గారు హీరోగా పరిచయం అవుతున్నారు. సో ఈ సినిమా ఫిబ్రవరి 21న, 2025 ఫిబ్రవరి 21న విడుదల చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. సో మీరందరూ కూడా ఈ సినిమాని ఆదరించాలని, అండ్ ముఖ్యంగా మాకు ఫస్ట్ ఈవెంట్, ఈ సినిమా ప్రమోషన్ తరఫున ఫస్ట్ ఈవెంట్ గుంటూరులో ప్రిన్సిపల్ గారు, శ్రీనివాసులు గారు మాకు అవకాశం కల్పించినందుకు నిజంగా సార్కి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
మా కొలరిడో ఈ state level technical cultural sports festival ఈరోజు రేపు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా sakutumbanam టీం తరఫున హీరో గారు హరికిరణ్ గారు, అలాగనే ఉదయ్ శర్మ గారు, నిత్య గారు, ఇప్పటి వరకు మనల్ని ఎంతో ఎనర్జెటిక్గా ఎంటర్టైన్ చేసినటువంటి racha ravi గారు, వీరందరూ కూడా మా కళాశాలకి రావటం, ఇక్కడ స్టూడెంట్ కమ్యూనిటీ అంటే ఇక్కడ ఉన్న మా కాలేజీ స్టూడెంట్సే కాకుండా in and around so many colleges నుంచి స్టూడెంట్స్ ఈ ఫెస్ట్కి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ sakutumbanam టీము సభ్యులందరూ, హీరో, డైరెక్టర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, కో ప్రొడ్యూసర్ కానివ్వండి, అదర్ యాక్టర్స్ కానివ్వండి, వాళ్ళు చాలా ఎంటర్టైన్ చేయడం జరిగింది. మా రాయపాటి వెంకటరంగారావు అండ్ జాగర్లమూడి చంద్రమౌళి ఇంజనీరింగ్ కళాశాల తరపున మొట్టమొదటిసారిగా వాళ్ళు హీరోగా నటించిన సినిమాకి దర్శకత్వం వహించిన డైరెక్టర్ గారికి, టీం అందరికీ కూడాను విజయవంతం అవ్వాలని, ఈ సినిమా సక్సెస్ మీట్ కూడా మా కాలేజీలో జరగాలని చెప్పి నేను thank.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు RVR and JC college of engineering వాళ్ళు ఫస్ట్ ఈవెంట్, మా ప్రమోషన్లో ఫస్ట్ ఈవెంట్. ఈ సినిమా చేసేదానికి ఎంత కష్టం ఉందో దాని నెక్స్ట్ స్టెప్ అంటే ప్రమోషన్స్ దానికంటే 10 రెట్లు ఇంపార్టెంట్, తర్వాత కష్టం. సో దాన్ని స్టార్ట్ చేసి ఇచ్చిన మా ప్రిన్సిపల్ గారికి నా పెద్ద thanks చెప్పుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎనర్జీ చూసి నేనైతే షాక్లో ఉన్నాను. అంటే అంత మంచి రెస్పాన్స్, అంటే ఇంత కష్టపడి చేసిన ఒక సినిమాకి ఇంత మంచి రెస్పాన్స్ వస్తే దానికంటే మించిన ఇంకో సక్సెస్ లేదని నా ఒక ఇది థాట్. తర్వాత I thank all my team. ఈరోజు వచ్చిన నిత్య గారికి కానీ, మెయిన్లీ మా అన్న racha Ravi అన్న, కొత్త, నేను ఇంత కొత్త కానీ ఆయన ఏ మొహమాట లేకుండా వచ్చి నన్ను ఆదరించి సపోర్ట్ చేసినందుకు, నా డైరెక్టర్ని, మమ్మల్ని, మా సినిమాని మీరు సపోర్ట్ చేసినందుకు చాలా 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 thanks అన్న. మీ వల్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం మమ్మల్ని ఒకసారి చూసినట్టు చూసేలాగా అయింది, అది చెప్పుకుంటున్నా. తర్వాత ఇంకో వెరీ ఇంపార్టెంట్ థింగ్, ఈ కథ మీరు ఎప్పుడు వినుండ్రు, ఎప్పుడు చూసిండ్రు, అలాంటి ఒక ట్విస్ట్ అండ్ టర్న్స్తో ఒక ఫ్యామిలీ ఇలా కూడా ఉంటుందా అనే లాగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేసిందని ప్రామిస్ చేస్తున్నాము మా టీం తరఫున. అందరికీ నమస్కారం.
నెక్స్ట్ పెద్ద డైరెక్టర్తో ఛాన్స్ వస్తే చేసే అవకాశం ఉంది.
డైరెక్టర్ అన్నవాడే సినిమాకి పెద్దవాడు సార్, అందులో పెద్దవాడు చిన్నవాడు అని లేదు. సో అందుకే క్యాప్టెన్ అని చెప్తారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కాదు సార్, నాకు ఇంకో ఆపర్చునిటీ వస్తే ఖచ్చితంగా నేను చేతులు మొక్కి దేవుడిలా చూసి, ఎలాగో ఈ ప్యాషన్లో ఉన్న వాళ్ళు అందరూ వర్క్నే దేవుడిలా ఆరాధిస్తుంటారు. వాళ్ళకి ఏం పని ఉండదు, డాన్స్ అంటే డాన్స్ చేస్తుంటాం, మ్యూజిక్ అంటే దాంట్లో అంటే అదే గాడ్, అదే ఇల్లు, అదే వైఫ్, అదే గర్ల్ ఫ్రెండ్ అలాగే. సో వర్క్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. వర్క్ ఇవ్వడానికి జనాలు మనకి వర్క్ ఇప్పించాలి. అంటే వాళ్ళు ఎంటర్టైన్ అయ్యారంటే మా అందరికీ ఇంకో ఆపర్చునిటీ వస్తుంది. తర్వాత వెరీ ఇంపార్టెంట్ థింగ్, ఈ ఆపర్చునిటీ మాకు కలిగించి ఈ ఇంత పెద్ద టీంని 1 year 1.5 year నుంచి సపోర్ట్ చేస్తున్న, ఒక చిన్న మైనస్ పాయింట్ కూడా లేకుండా, అంటే పెద్ద సినిమా కంటే పెద్దగా మమ్మల్ని చూసుకున్న మా ప్రొడ్యూసర్స్ మాధవ్ గౌడ్ సార్, తర్వాత శైలజ మ్యామ్, మీ ఇద్దరికి పెద్ద పెద్ద thanks మా హోల్ టీం తరపు నుంచి. ఫిబ్రవరిలో మా సినిమా రాబోతుంది. ఖచ్చితంగా ఇంకా కొన్ని సాంగ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే లెజెండరీ మణిశర్మ గారు మ్యూజిక్ ఇచ్చారు, అనంత్ శ్రీరామ్ గారు దీనికి లిరిక్స్ ఇచ్చారండి, మంచి లిరిక్స్ రాశారు. అండ్ అందరికీ నచ్చిన ఒకే విషయం, ఈ హోల్ ప్రాజెక్ట్లో అందరికీ నచ్చిన ఒక విషయం ఉంది, అదే ఈ కథ. మీకు ఎంతగా నచ్చబోతుందని మేము వెయిట్ చేసి చూస్తున్నాం. సో అంత కాన్ఫిడెంట్గా మీకు నా యాక్టింగ్ నచ్చొచ్చో లేదో, ఇంకోటి నచ్చొచ్చో లేదో, సాంగ్ నచ్చొచ్చో లేదో, అది అంతా పక్కన పెట్టేస్తే ఈ స్టోరీ అంటూ మీరు ఎప్పటికీ.
అన్న. సో ఈ సినిమాలో ఎంత మంచి క్యారెక్టర్ చేశారంటే ఆ సపరేట్ ట్రాక్ అనేది చాలా రోజులు అయిపోయింది సపరేట్ ట్రాక్ కామెడీ రావడం. సో ఈ ట్రాక్ నాకు తెలిసి రచ్చరవన్న ఒక్కడే ఆ న్యాయం చేయగలడు అనేసి అయితే ఈ సినిమా చూసాక అనిపిస్తుంది. ఈ సినిమాలో ఆ క్యారెక్టర్కి ఎంత న్యాయం చేశారో ఈ రోజు ఈవెంట్లో అందరినీ ఎంటర్టైన్ చేసి రచ్చరవన్న సో మా అందరికి కూడా ఒక బూస్టప్ ఇచ్చినందుకు మా కోసం ఇక్కడ వరకు హైదరాబాద్ నుంచి మాతో పాటు ఆయన వేరే షెడ్యూల్ కూడా ఆపుకొని మా కోసం ఇక్కడ వరకు వచ్చారు. రియల్లీ రచ్చన్నకి thanks. So me support ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి. Thank you so much అన్న.
సార్, మీరు నెక్స్ట్ మూవీ ఏమైనా తీస్తున్నారా?
నెక్స్ట్ మూవీ స్టోరీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఈ సినిమా రిజల్ట్ని బట్టి.
ఇది ఫస్ట్ మూవీయా సార్?
సో ఇది నా ఫస్ట్ మూవీ అండి. డైరెక్టర్గా ఫస్ట్ మూవీ. రైటర్గా నేను ప్రీవియస్గా 10 years నుంచి ఇండస్ట్రీలో రైటర్గా చేస్తున్నాను movies, people media banner, so పెద్ద బ్యానర్స్లో వర్క్ చేశాను. డైరెక్టర్గా ఇది first movie.
Okay, thank you.
Thank you.
రెడీనా?
Ready.
sakutumbanam title తగ్గట్టుగా ఉదయ్ గారు రైటర్గా ఉన్నప్పటి నుంచి పరిచయం అండి. తను ఒక లైన్ చెప్పినప్పటి నుంచి నేను మనసుకు ఆకట్టుకునేటువంటి కథ చెప్పాడని. మన కుటుంబ భరతమైన చిత్రాల్లో నేను ఎప్పుడూ నటిస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. అది శతమానం భవతి కావచ్చు, F2 కావచ్చు, చాలా సినిమాలలో MCA కావచ్చు. ఒక కుటుంబపరమైన చిత్రాలలో నటించడం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఒక ఆడియన్ కాదు, అందరికీ నచ్చాలన్నది నేను ఎంచుకునే పాత్రలు కూడా అలాంటివి ఉంటాయి. ఈ సినిమాలో ఎంచుకోవడానికి బలమైన కారణం కథ. ఇది ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటుంది, ఒకటి ప్రేమ ఉంటుంది, వాడి స్వార్థం ఉంటుంది, వాడి స్వార్థమే కుటుంబం లాగా ఉంటుంది. అది ఇప్పి ఇప్పనట్టుగా చెప్పి చెప్పినట్టుగా నేను చెప్పడం కాదండి. మీరు సినిమా చూసినప్పుడు చాలా అద్భుతంగా ఫీల్ అవుతారు. HNG banner పైన వస్తున్నటువంటి చిత్రం ఉదయ్ గారికి, బ్యానర్కి, కొత్తగా పరిచయం అవుతున్న రామన్నకు, అందరికీ ఒక మంచి డిఓపి గారికి, దాసరి గారికి, ఇట్లా అందరికీ ఒక మధు గారికి మంచి చిత్రం అవుతుంది సార్. ఎందుకంటే ఇందులో మేము కాదు, కథ బలమైంది, బలమైన ఆర్టిస్టులు రాజేంద్ర ప్రసాద్ గారు, బ్రహ్మానందం గారు, మన సత్య గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే నేను, భద్రం, ఇలా ఎవరి పాత్ర వాళ్ళకి తగ్గట్టుగా డిజైన్ కూర్పు చేసిన విధానంలో డైరెక్టర్ గారు ఒక మంచి కథ, చిన్న కథను మోల్డ్ చేసి అందరికీ ఏం చెప్పాలనుకున్నాడో తను అద్భుతంగా చెప్పడం జరిగింది. ఇది చిన్న సినిమా కాదు, ఇది అద్భుతమైన మంచి సినిమా అవుతుంది. ఇది కొత్త హీరో కాదు, ఇది అందరికీ ఓన్ చేసుకున్నట్టుగా మనలో ఒకడు చేసినట్టుగా ఉంటుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఇది ఫిబ్రవరి 21వ తారీఖున వస్తుంది. చూసిన వాళ్ళందరూ sakutumbanam అనే సినిమాను సకుటుంబంగా వెళ్ళాలి అనుకునేంత ఇష్టంగా ఉంటుంది. చాలా బాగుంటుంది sir. Thank you, thank you so much ఇందులో మంచి పాత్ర ఇచ్చినందుకు. అలాగే స్పెషల్గా RVR&JC college principal గారికి, ఇక్కడ సిబ్బందికి, చాలా పెద్ద ప్రోగ్రాంలో చాలా క్రౌడ్ ఉన్న ఈవెంట్లో మాకు స్పేస్ ఇవ్వడం కాదు, మాకు కావలసిన వసతులను, అదేవిధంగా మా ప్రమోషన్కు వాళ్ళంటూ ఒక వాళ్ళ సహకారం పూర్తిగా ఇచ్చినందుకు స్పెషల్లీ మా టీం తరఫున, మా అందరి తరఫున స్పెషల్గా thanks చెప్తున్నాను మన కొల శ్రీనివాస్ గారికి, ప్రిన్సిపల్ గారికి. అలాగే చాలా చాలా thanks once again. ప్రతి పాత్రను పోషిస్తున్న మీరందరూ ఎంకరేజ్ చేసే విధానం ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ సంవత్సరం జనవరి 10వ తారీఖున గేమ్ చేంజర్ సినిమా మీ అందరినీ గొప్పగా అలరిస్తుంది. అలాగే ఫిబ్రవరి 21వ తారీఖున sakutumbanam కూడా అలాగే అలరిస్తుంది. నేను చేసిన రెండు చిత్రాలు నాకు మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చిన సినిమాలో నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much.
ముందుగా అందరికీ నమస్కారం, మీడియా వాళ్ళందరికీ. And first RVR and JC college of engineering, ఈ కాలేజ్లో ఫెస్ట్ జరిగినప్పుడు మాకు లైక్ మా ప్రమోషన్స్కి అవకాశం ఇచ్చినందుకు thank you principal గారు. అండ్ స్టూడెంట్స్కి అండ్ టీచర్స్కి కూడా వేరు thank you. And Uday Sharma గారు మా డైరెక్టర్, ఫస్ట్ ఈ మూవీలో ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much. And మా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ thank you. ఈ క్రూ అంతా మధు గారు చెప్పినట్టు క్రూ అంతా చాలా కొత్త, బట్ సినిమా చూసినప్పుడు ఎవరికి అలా అనిపించదు. ఖచ్చితంగా ఒక పెద్ద సినిమాలానే అనిపిస్తుంది. అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు. And HNG cinema production name and our executive producer Rohit గారు. అండ్ ఓకే, అందరికీ thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you. And movie ఎందుకు చూడాలి అంటే ఇది ఒక ఫ్యామిలీ మూవీ అండి. కామెడీ ఉంటుంది, ఇందులో కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది, డాన్స్, లవ్, ఎవ్రీ ఎమోషన్ ఉంటుంది. తప్పకుండా చూడండి movie. Feb 21st, right? Feb 21st release అవుతుంది, చూసేయండి. Thank you.